అన్నమయ్య జిల్లాలో ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరిగాయి. చంద్రబాబు 75వ పుట్టినరోజు వేడుకలను రాయచోటిలోని మండిపల్లి భవన్లో మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి సోదరుడు మండిపల్లి లక్ష్మారెడ్డి ఘనంగా నిర్వహించారు. భారీగా కేక్ కట్ చేసి పార్టీ శ్రేణులకు పంచిపెట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చంద్రబాబు పట్టుదల, కార్యదీక్ష కలిగిన గొప్ప వ్యక్తి అని, ఆయనతోనే రాష్ట్రానికి అభివృద్ధి సాధ్యమవుతుందని స్పష్టం చేశారు. రాష్ట్ర ప్రజలకు చంద్రబాబే స్ఫూర్తిదాయకమని అన్నారు.
మన ప్రియతమ నాయకులు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు గారి పుట్టినరోజును పురస్కరించుకొని ఇక్కడ రాయచోటి పట్టణంలో మండిపల్లి భవనంలో ఈరోజు ఆయన పుట్టినరోజు వేడుకలకు విచ్చేసిన ప్రతి ఒక్కరికి మా హృదయపూర్వక నమస్కారాలు. దీంతో పాటు ఈరోజు ఎంత శుభదినం అంటే ఆయన నాలుగోసారి ముఖ్యమంత్రి అయ్యి మళ్ళీ ఇక్కడ ఈరోజు పుట్టినరోజు జరుపుకోవడం చాలా సంతోషాన్ని ఇచ్చింది. మనము చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఒకటే నేర్చుకోవాలి, ఆయన పట్టుదల, దీక్ష, కార్య సాధనలో ఆయన కంటే మనకు ఇంకెవరు ఉదాహరణగా దొరకరు. ఎందుకంటే గత 45 సంవత్సరాలు సుదీర్ఘ రాజకీయ చరిత్రలో ఆయన ఎన్నో ఎత్తుపల్లాలు చూశారు. గెలుపోవటంలో అందరికీ సహజమే. ఆయన ఎప్పుడైనా సరే ఓటమి చవి చూసినా కూడా చాలా చక్కగా దాన్ని బౌన్స్ బ్యాక్ చేస్తూ 2014లో కానీ 2024లో కానీ చాలా చక్కగా మళ్ళీ ముఖ్యమంత్రి చేపట్టారు. ముఖ్యమంత్రి పదవి చేపట్టిన తర్వాత కూడా సేమ్ అదే ఉత్సాహంతో ఎంతో రాష్ట్రాన్ని సుదీర్ఘంగా ముందు ఉమ్మడి రాష్ట్రాన్ని కానీ ఇప్పుడు మన విడిపోయిన తర్వాత ఆంధ్ర రాష్ట్రాన్ని కానీ చాలా చక్కగా పరిపాలిస్తూ ఆయన సేవలు ఇంకా మన రాష్ట్రానికి ఈ 4 ఏళ్లలో ఎంతో రాష్ట్ర అభివృద్ధికి ముందుకు పోయేదానికి ఆయన స్ఫూర్తిదాయకంగా నిలుస్తారని, ఆయనకు మరోసారి ఆయన ఆరోగ్యం చక్కగా ఉండి ఆయన నిండు నూరేళ్ళు ఆయన ఆరోగ్యంగా ఉండాలని, మన ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు ఇంకా ఎంతో మంచి చేయాలని కోరుకుంటూ మరోసారి రాయచోటి ప్రజల తరపున, మా యొక్క మండిపల్లి అభిమానుల తరపున, మా టీడీపీ కార్యకర్తల తరపున, మా నాయకుల తరపున ఆయనకు శతకోటి నమస్కారాలు తెలియజేస్తూ ఆయన ముఖ్యమంత్రిగా మరి ఎన్నో మైలురాయిళ్ళు ఎక్కాలని ఆశిస్తూ సెలవు తీసుకుంటాను.